అంటే ముఖ్యమంత్రి గారికి చిన్న చూపు. మరి నిజంగా కూడా రైతు లేనిదే రాజ్యం లేదు. ఇలా రైతుల కోసం పోరాడే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవాళ తెచ్చు తెలంగాణ ఉన్నది కాబట్టే నువ్వు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు. మరి తెలంగాణ రాకపోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి అయ్యేది కాదు, ఇలా నీ సర్కారు కూడా వచ్చేది కాదు. ఇలా కేసీఆర్ పుణ్యమని 14 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నది రైతులను అరెస్ట్ చేసుకోవడానికి, రైతులను మోసం చేసుకోవడానికి. మేము మరి ఉమ్మడి రాష్ట్రంలోనే మోసపోయినామనే మరి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా మరి ఎలక్షన్ వచ్చి గద్దె ఎక్కాలని చెప్పి ఇన్ని అబద్ధాలు ఆడాల్సిన అవసరం నీకు లేకుండే. మరి అబద్ధాలు ఆడినావు. మరి కనీసము మరి ఎవరు మోసం చేసినావు, మరి కనీసం మరి రైతులను కూడా మోసం చేస్తే మరి దేశం ఎటుపోతున్నది? మరి రైతుల గురించి ఆలోచించే నాదుడే లేకుండా అయిపోయింది ఇలా మీ ప్రభుత్వంలో. ఇలా నానా అస్తవ్యస్తంగా గ్రామీణ ప్రాంతాలకు మరి రైతులు మరి ఏడుస్తున్నారు. మరి నిజంగా కూడా మరి కాలువలు వస్తాయేమో, కనీసం నాట్లు వేసుకుందాం, మరి కనీసం పంట పండించుకుందాం, పెట్టుబడి సహాయం వస్తుంది అని చెప్పి మరి పెట్టుబడి సహాయం కోసము గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీని నేను ఇంకా పెట్టుబడి సహాయం పెంచుతా, నేను 15,000 చేస్తా, 12,000 15,000 చేస్తా అంటే నీ 12,000 15,000 అగమ్య గోచరం తప్ప ఎక్కడ కూడా లేదు. నిన్న మొన్నటి వరకు ఏమన్నావు? నేను రైతులకు పెట్టుబడి సహాయము సంక్రాంతి నుంచి అకౌంట్లో లేస్తాను. పెట్టుబడి సంక్రాంతి వచ్చింది. మరి నిన్న మొన్న ఏమంటున్నావు? మరి 15,000 నేను ఇయ్యలేను, ఏదో పొరపాటు అయిపోయింది, నా దగ్గర ఒక రూపాయి లేదు, నేను మాట ఇయ్యలేని చెప్పి మాట తప్పి అబద్ధాలు మాట్లాడి ఇవాళ నేను 12,000 ఇస్తా అని చెప్పి చెప్పడం ఎంత దౌర్భాగ్యమో మరి మీరందరూ కూడా ఆలోచిస్తున్నారు, మా ప్రజలు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మరి ఈరోజు మరి నాట్లకు వచ్చినాయి, పెట్టుబడి సాయం లేదు. మరి గతంలో నాట్లు వేసే ముందు నెల రోజుల ముందే అకౌంట్లలో పైసలు పడేది. మరి ఇలా నాట్లు ఆల్రెడీ నాట్లు కూడా పడ్డాయి, అప్పులు చేసుకొని ఇలా రైతులు నాట్లు వేసుకుంటున్నారు. ఇది ఒకటే కాదు, మరి ఎన్నో వాగ్దానాలు చేసినావు. ఇలా 500 రూపాయలు సపోర్ట్ ప్రైస్ క్వింటాల్కి ఇస్తాను. 500 రూపాయలు అయితే అసలు ఆశనే లేదు, మొత్తానికే పోయింది. మరి మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు 2,500 ఇస్తాను, అది కూడా మర్చిపోయినావు. ఇక చెప్పుకుంటా పోతే 420 పథకాల పేర్లు చెప్పినావు. ఇలా కుర్చీ మీద కూర్చున్నావు, ఇలా ఎంజాయ్ చేస్తున్నావు తప్ప ఎవడన్నా ముందుకు వచ్చి మాట్లాడితే కేసులు పెట్టాలి, అరెస్టు చేయాలి, జైల్లో దూకాలి. మరి నేను మా నియోజకవర్గానికి వస్తా అని చెప్పి, ఈ ధర్నాకు వస్తా అని చెప్పి తెలియంగానే ఇంటి ముంగట పోలీసు వాళ్ళు ఉంటే తప్పించుకుని బయటపడి నేను ఇందాక రాగలేదు. హౌస్ అరెస్టులు ఇలా మా ఎమ్మెల్యేలు అందరూ కూడా హౌస్ అరెస్టులు హైదరాబాద్ ఇళ్ళ నియోజకవర్గాలలో ఇవ్వడం కూడా బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇలా ఈ సర్కార్ల ఇప్పటి వరకు ఏ సర్కార్లో కూడా లేదు. ఇవాళ మరి ప్రజా ప్రతినిధులను బయటకు రాకుండా, ఉద్యమాలలో పాల్గొనకుండా, ప్రజల పక్షాన పాల్గొనకుండా మరి అరెస్ట్ చేసి భయపెట్టి భయభ్రాంతులను చేసిన మరి ఏదైనా ప్రభుత్వం ఉన్నదా అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కూతలు పెట్టినా, ఎన్ని కక్షపూరితమైన రాజకీయాలు చేసినా, ఎవరిని ఎంత అరెస్ట్ చేసినా, నువ్వు కేసీఆర్ అరెస్ట్ చేసినా, కేటీఆర్ అరెస్ట్ చేసినా, హరీష్ రావుని అరెస్ట్ చేసినా, ఎవరిని చేసినా ఉద్యమం అనేది ఆగదు. ఇలా ప్రజలు పూర్తిగా కేసీఆర్ వైపు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. అది ధర్మం న్యాయం కోసము పోరాడిన పార్టీ మా పార్టీ. ఇలా అందరికీ తెలుసు, ఇలా రైతుల పక్షాన కేసీఆర్ గారు ఏం చేసిండ్రో ప్రతి రైతు గుండె పటనిప్పితేనే ఇలా కేసీఆర్ కనబడతాడు. కేసీఆర్ నన్ను ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళ గుండిప్పుకుంటే వాళ్ళ గుండె మీదనే కనబడతాడు ఇలా కేసీఆర్ గారు. మరి అటువంటి నాయకుడిని మీరు కనబడకుండా చేస్తా, కనుమరుగయ్యేటట్టు చేస్తా అని చెప్పి కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరువండి. మరి మాకు నీళ్లు లేవు, ఇలా కూడలి వాగుల నీళ్లు లేక నాట్లు వేసుకోలేకపోతున్నారు. ఇలా మల్లన్న సాగర్ దగ్గర ఇమీడియట్లీ నీళ్లు ఇడిచి తొందర నీళ్లు వదిలిపెడితే కనీసం మా నాట్లు వేసుకుంటారు. మా కాలువలు, పిల్ల కాలువలు కూడా తవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా మరి రైతుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా ఏది పెట్టినా ఆగే పరిస్థితి లేదు. రైతులకు ఏ చిన్న సమస్య ఉన్నా రైతు పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటది, మా కార్యకర్తలు ఉంటారు. అందరూ కూడా మరి రైతుల కోసం ఏ పిలుపు వచ్చినా, ఏ పిలిపించినా, ఏ అర్ధరాత్రి పిలిపించినా రైతుల పక్షాన పోరాడడానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, బీఆర్ఎస్ పార్టీ ముందుంటది అని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి.